నమస్తే అండి, welcome back to Krishna's kitchens. ఈరోజు వీడియో వచ్చేసి పెసరట్టు అండి. పెసరట్టు అండి ఎప్పట్లా కాకుండా ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి. ఇలా చేసుకుంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ పెసరట్టు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దానికోసం ఒక గ్లాసు పెసలు తీసుకోవాలండి. మీ ఇంట్లో పెసలు లేవంటే పొట్టు పెసరపప్పు అయినా ఓకే, పెసలు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఒక గ్లాస్ పెసలు తీసుకొని అందులోనే ఒక గ్లాసు జొన్నలు తీసుకోవాలండి. ఈ జొన్నల ప్లేస్లో మీరు సజ్జలైనా వేసుకోవచ్చు, లేదంటే రాగులైనా వేసుకోవచ్చు అండి. లేదంటే కొంచెం కలర్గా ఉండాలంటే జొన్నలు వేసుకుంటే సరిపోద్ది. నేను ఇక్కడ తెల్ల జొన్నలు వాడుతున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాస్ పెసలు వేసుకొని వీటిని బాగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి నీట్గా. ఇలా వాష్ చేసుకున్న దాంట్లో మళ్ళీ అవి మునిగే పెసలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని వీటిని కంపల్సరీగా ఒక ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. జొన్నలు నానడానికి పెసలు నానడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కంపల్సరీ ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇదిగో నేను మళ్ళీ ఎయిట్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. బాగా ఇప్పుడు నానిపోయినాయి. ఇలా నానిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి నీట్గా కడుక్కొని ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. చూడండి, అందులోని వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ చూసుకొని వేసుకోవాలండి. పిండి పట్టుకున్న తర్వాత అయినా వాటర్ కలుపుకోవచ్చు. అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలాగా ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మన డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది. అందులోనే ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకుంటే మనకు మిక్సీలో వేసుకునేటప్పుడు బాగా మెదుగుతాయి తొందరగా. అందులోనే తగినన్ని వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దోశ పిండి కంటే కొంచెం గట్టిగా ఉంటే సరిపోయిద్దండి ఈ పిండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులో తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక పెన్నం పెట్టుకొని పెన్నం బాగా వేడెక్కిన తర్వాత ఒక రెండు డ్రాప్స్ ఆయిల్ వేసుకొని ఇక ఉల్లిపాయతో ఇలా బాగా రుద్దుకుంటే మనకు దోశ అనేది ఈజీగా లేస్తుంది, బాగా కాలుతుందండి, అతుక్కోకుండా పెన్నానికి వస్తుంది. ఇలా ఉల్లిపాయ మొత్తం బాగా పెన్నం మొత్తం బాగా రుద్దుకోవాలి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న దోశ గరిటె నిండా తీసుకొని వేసుకోవాలి. మీకు మందంగా కావాలంటే కొంచెం మందంగా వేసుకోండి, లేదంటే క్రిస్పీగా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ దోశ. ఇలా వేసుకొని మంట చిన్నగా పెట్టుకోవాలండి. మంట చిన్నగా పెట్టుకొని ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
చిన్న మంట మీదనే కాల్చుకుంటేనే మనకు దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. మెత్తగా కావాలి అనుకుంటే మంట హైలో పెట్టుకోవాలి, లేదంటే చిన్న మంట మీదనే బాగా కాల్చుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో దీని మీద కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కొన్ని, సన్న సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇందులోనే మీకు నచ్చితే కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇది చిన్న మంట మీద బాగా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి ఈ దోశ. ఇవన్నీ వేసుకున్నాము మనం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చట్నీ లేకున్నా కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి చిన్న మంట మీద. మెత్తగా కావాలి అనుకునే వాళ్ళు మంట మాత్రం హైలో పెట్టుకొని కాల్చుకోండి. చూడండి, ఇలా కాల్చేసుకొని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి, నేను రెండో దానికి ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసానండి. చిన్న పిల్లలకు పచ్చిమిర్చి అంత కారం ఉంటుంది కాబట్టి ఇలా ఆనియన్స్తో వేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు పచ్చిమిర్చి లేకుండా. ఇలా వేసుకొని అన్నీ సర్వ్ చేసుకునేమండి. చాలా ఈజీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. నానబెట్టక నానబెట్టుకున్న మనం పులువ పెట్టక్కర్లేదు, నైట్ నానబెట్టి మార్నింగ్ వేసేసుకోవచ్చండి. ఇందులోకి కొబ్బరి చట్నీ కానీ, పుట్నాల చట్నీ, పల్లి చట్నీ ఏదైనా గట్టిగా చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుందండి. అంతేనండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ పెసరట్టు రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Thank you for the watching.